అందరికీ హాయ్. నేను ఫేస్ చేసే ప్రాబ్లం ప్రతి ఇంట్లోనూ, చిన్నపిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో అందరి ఇంట్లోనూ ఫేస్ చేసే ఉంటారండి. మా పాప అస్సలు అన్నం తినదు. ఇప్పుడు జనరల్గా అందరి ఇంట్లోనూ అంతే కదా, సరిగ్గా ఫుడ్ తీసుకుంటలేదు. మా పాప పాప కూడా అంతే, అన్నం అస్సలు తినదనమాట. తనకి ఇష్టమైనది ఒకటే ఏంటంటే ఎగ్ బాగా తింటుంది. దాన్నే రకరకాలుగా ఫుడ్లో ఇంక్లూడ్ చేసేసి పెడుతూ ఉంటాను అనమాట. ఈరోజైతే ఫ్రైడ్ రైస్ చేసేస్తున్నాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ సింపుల్గా, చాలా ఉప్పు కారం, తనకి తినేంత ఉప్పు కారం పసుపు వేసేసి జస్ట్ స్క్రాంబుల్డ్ ఎగ్ లాగా చేసి ఇచ్చేస్తున్నానండి. ఇదే కాదండి, అసలు ఎగ్ని ఎన్ని రకాలుగా యూస్ చేయొచ్చో అన్ని రకాలుగా యూస్ చేసి తనకి అన్నం కొంచెం అలవాటు చేశాను. ఇప్పుడిప్పుడు కొంచెం తింటుందన్నమాట. మార్నింగ్ స్కూల్కి వెళ్ళడానికి చిన్న టీ గ్లాసుడు అన్ పాలు తాగడానికి నానా తిప్పలు పెడుతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టీ గ్లాసుడు తాగుతూనే ఉంటుంది, నోట్లో పెట్టుకుని ఉంచేసుకుంటుంది పాలు. అలాగా చాలా ఇబ్బంది పెడుతుందండి. ప్రతి ఇంట్లోనూ ఇంతే, నాకు తెలుసు. మీకు కూడా ఏమైనా తెలుసుంటే నాకు షేర్ చేయండి, నేను కూడా కంపల్సరీ ట్రై చేస్తూ ఉంటాను. దోశ వేస్తే మాత్రము టెడ్డీ బేర్ దోశ కానీ, లేకపోతే తనకి వీడియోలో చూస్తుందండి, అవి చూ అవి చూసి నాకు ఇలాంటివి కావాలని చెప్తుంది. అవి వేసిస్తే నేను కూడా తినిపించక్కర్లేదు, తనంతట తనే తినేస్తుంది అనమాట. ఈరోజైతే టెడ్డీ బేర్ దోశ తింటుంది కదా అని టెడ్డీ బేర్ దోశ వేసి ఇస్తాను ఇచ్చాను. ఇస్తే నాకు I love you dosa కావాలని చెప్తుంది. సరే ఈవినింగ్ వచ్చినప్పుడు వేసి ఇస్తాలే అని చెప్పాను. ఇంకా కొంచెం గీ వేసి, ఇంకా కారంకి ఏమో కొంచెం పప్పుల పొడి ఉంటుంది కదండి, ఏదో ఒక పప్పుల పొడి. ఇంకా నేను నా దగ్గర పప్పుల పొడి, పుట్నాల పప్పు అంటారు కదా, ఆ పొడి ఉంది, అది కొంచెం స్ప్రింకిల్ చేసేసి ఇచ్చేసాను అనమాట. తనే తినేసింది. పొద్దున్నే ఆమెను లేపి స్కూల్కి పం రెడీ చేసి స్కూల్కి పంపించాలంటే ఎలా ఉంటుందంటే పరుగు పందెంలా ఉంటుందన్నమాట. సెవెన్కి లే లేస్తుందండి. సెవెన్కి లేచి ఆమె రెడీ అయ్యేసరికి క్వార్టర్ టు ఎయిట్ అయిపోతుంది. ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా వెళ్ళిపోవాలి. ఇంకా ఆమె దోశకి పెట్టేసి పాలు ఇచ్చేసి పంపించానండి. తర్వాత క్యారేజీ రెడీ చేస్తున్నాను. పల్లీలు మొలకలు కట్టానండి, అసలు రాలేదనమాట. సరే ఇంక ఎక్కువ రోజులు ఉంటే స్మెల్ వచ్చేస్తాయని కర్రీ చేసేస్తున్నాను. ఎప్పుడన్నా ట్రై చేశారండి? ట్రై చేయకపోతే చేయండి, చాలా బాగుంది పల్లీ కర్రీ. కాకపోతే కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోండి పల్లీలు, లేకపోతే కూరలో వేసిన తర్వాత గట్టిగా అయిపోతున్నాయి. పల్లీలు వేసేసి మన ఇష్టం అండి, మసాలా కర్రీలాగా చేసుకోవచ్చు, లేకపోతే జస్ట్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి తాలింపు పెట్టేసుకుని అలా అన్నా తినేయచ్చు అనమాట. అది అందరికీ తెలిసిందే కదండి. కాకపోతే కర్రీలా చేసుకోండి, చాలా బాగుంటుంది. పల్లి ఏమంటారు చపాతీలకు బాగుంది, రైస్లకు కూడా చాలా బాగుందండి.
జనరల్గా టమాటా పప్పు ఏం చేస్తానంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాలు, చింతపండు అన్నీ వేసేసి పప్పులో వేసేసి కుక్కర్ పెట్టేస్తానండి. జస్ట్ తీసి మనము మెదిపేసుకుని పోపు వేయడమే. ఇప్పుడు హడావిడిలో మర్చిపోయాను అనమాట. సరే ఇలా కూడా చేయొచ్చు కదా అని తర్వాత పోపులేసి ఉల్లిపాయ టమాటా వేసి కొంచెం మగ్గిన తర్వాత పప్పు వేసి ఉడకపెట్టానండి. ఇది కూడా చాలా బాగుందండి టేస్ట్. కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంది. కరివేపాకు పైనుంచి వేసుకోండి, ఇంకా బాగుందండి. ఇంకా ఈరోజు ఆ రెండు చేశాను. క్యారేజీ పెట్టేశాను మా హస్బెండ్ పంపించేసి. నేను కూడా ఇంకా దోశలు వేసుకుని తిని నా ఎడిటింగ్ వర్క్ ఉంటుంది కదండి, ఆ వర్క్ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. కొన్ని వాయిస్ ఓవర్లు ఇవ్వాలి, అవన్నీ ఇచ్చాను. ఈరోజు జలుబు చేసిందండి, చాలా నీరసంగా ఉంది, హెడేక్ ఉంది. జలుబు బయటికి రావట్లేదు అనమాట, తలంతా పట్టేసింది, తలక పట్టేసింది. ఎప్పుడు వస్తుందో ఏమో, కొంచెం ఆవిరి పట్టాలి. అందుకనే వాయిస్ కూడా కొంచెం స్లోగా డల్గా వస్తుందన్నమాట. క్యారేజ్ పెట్టేటప్పుడు మన దగ్గర ఓల్డ్వి ఇలాంటి ఉలెన్వి ఉంటాయి కదండి, అవన్నీ పాడేయకుండా ఇలాగ బాక్స్ పెట్టామనుకోండి గోరువెచ్చగా ఉంటాయండి. మరీ ఐస్లా అయిపోతాయి కదా చలికాలము వర్షాకాలం, అలా కాకుండా కొంచెం వేడిగా ఉంటాయి అన్నమాట. కూర కానీ ఆ రైస్ కానీ బాగానే వేడిగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇంతకుముందే ఇది తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. బయటికి వెళ్ళినప్పుడు పాపిడి కొన్ని తీసుకొచ్చామండి. ఆ డబ్బాలు ఉంటాయి కదా ట్వంటీ రూపీస్వి పాపిడివి, అవి ఊరికనే పాడేయడం ఎందుకు, ఇలా చేస్తే ఎలా ఉంటుందా అని దానికి హోల్స్ పెట్టేసి స్ప్రౌట్స్ నానపెట్టి అవి అందులో వేసానండి.
పట్టుకో.
నెక్స్ట్ డే కల్లా స్ప్రౌట్స్ అయిపోయినాయి. ఇదేదో బాగుంది కదా, మీకు షేర్ చేస్తే బాగుంటుంది కదా అని చేశానండి. చాలా బాగుంది. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కూడా స్ప్రౌట్స్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు యూస్ చేసుకోవచ్చు కదా, అలా కూడా బాగుంది అనిపించింది. ఇలాగ ఇవి అయితే పెసలు శనగలు వచ్చినాయి అండి. పల్లీలు కూడా అలా వస్తాయేమో అని చేశాను అనమాట. పల్లీలు అయితే రాలేదు, అవి రెండే వచ్చినాయి, మిగతా ఏమీ స్ప్రౌట్స్ రాలేదన్నమాట. ఇంక ఈవినింగ్ అయితే చపాతీ పిండి నానబెట్టి కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళి వచ్చామండి. నేను ఏది చేస్తే మా పాప అదే చేస్తుంది అంటారు కదా, అంటాను కదా, అదిగోండి నేను మునక్కాయలు కట్ చేసి బాక్స్లో స్టోర్ చేస్తాను.
జాగ్రత్త చెయ్యి.
అందుకని నేను కూడా కట్ చేస్తానని తను కూడా తీసుకుని ట్రై చేస్తుంది అనమాట.
చాలు ఇంకదా.
ఇంకా కూరగాయలన్నీ సర్దేసి మేము అయితే చపాతీ చేసుకొని తినేసి పడుకుని పోయామండి. ఇదేనండి వాళ్ళకి వీడియో. ఉంటానండి. Take care and bye bye.